Hi friends, welcome to Ramani fashions. చూడండి, ఈరోజు నా స్టైల్ కటింగ్ అయితే చూపిస్తాను. చూడండి, ఎలాగో కటింగ్ చేస్తున్నాను కదా అని వీడియో తీస్తున్నాను. చూడండి, ఈ శారీ వచ్చేసి మన పేజీలోదే. సిస్టర్ తీసుకొని నువ్వే స్టిచ్చింగ్ చేయక అంటే ఎలాగో కటింగ్ చేస్తున్నాను కదా అని తీస్తున్నాను, చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇప్పుడు వచ్చేసి నడుం లూజ్ అయితే కాజా పట్టి వదిలేసుకొని ఉక్స్ పట్టి వరకు మొత్తం టైట్గా బ్లౌజ్ లాగి పట్టుకొని ఎంత ఉందంటే ఈ బ్లౌజు 37.5 ఉంది. 37.5 4 మడతలు వేసుకుంటే నాకు 9.5 వచ్చింది. 9.5 దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా 9.5 దగ్గర మార్కింగ్ పెట్టుకొని మళ్ళీ 1 ఇంచెస్ డాట్ కోసం 2 ఇంచెస్ ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఉంది. మనకి 16 పెట్టుకుంటే కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం పోతుంది. ఇప్పుడు నెక్ వెడల్పు వచ్చేసి 2.5 పెట్టుకుంటాము మేము. కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకైతే 3 పెట్టుకుంటాము. ఇది వచ్చేసి షోల్డర్ వచ్చేసి ఎవరికైనా 3 ఇంచెస్, చంక ఆర్మ్ రౌండ్ ఎవరికైనా 6 ఇంచెస్, చెస్ట్ లూజ్ వచ్చేసి 10.5 పెట్టుకుందాం. 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇంకొక 1 ఇంచు, ఖర్చు కోసం 2 ఇంచెస్ యాడ్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ రౌండ్ అయితే నేను బ్లౌజ్ ఎంత ఉందో అంతనే తీసుకుంటాను. చూడండి, కింద హాఫ్ ఇంచ్ ఖర్చు పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదులుకొని ఇంకా బ్లౌజు కొంచెం నెక్ వెడల్పు చేయమన్నా పొడవు పెట్టమన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు మనము. ఇప్పుడు కరెక్ట్గా పెట్టమన్నారు సిస్టర్. ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి బాక్స్ లాగా రాకపోతే ఇలా టేప్ తోటైనా స్కేల్ తోటైనా మార్కింగ్ పెట్టుకొని ఆ బాక్స్లో రౌండ్ అనేది తీసుకోవాలి. మనకి కర్వ్ స్కేల్ ఉంటే మనకి రౌండ్ అనేది నీట్గా వస్తుంది. నేనైతే హ్యాండ్ తోటే రౌండ్ తీసుకుంటాను. చంక ఆమ్ రౌండ్ కోసం 1.5 తీసుకొని రౌండ్ అయితే మార్క్ చేసుకున్నాను. చూడండి, షోల్డర్ జారిపోకుండా మనం కొంచెం ఒక పావించు క్రాస్గా మార్కింగ్ చేసుకుంటే షోల్డర్ జారకుండా బ్లౌజ్ మనకి అద్దినట్టు వస్తుంది. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. మీకు ఇంకా ఏదైనా డ్రెస్ కటింగ్ అయినా బోట్ నెక్ ఏదైనా డిజైన్ కటింగ్ లాంగ్ వీడియో కావాలన్నా నాకు కామెంట్ చేసి సపోర్ట్ చేయండి, చూపిస్తాను నేను నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేసి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కటింగ్ చేస్తున్నాను. చూడండి, ముందు బ్యాక్ పార్ట్ అయినా హ్యాండ్స్ అయినా ఈ రెండు కటింగ్ చేసుకున్న తర్వాతే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి మనము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే చూపిస్తున్నాను. చూడండి, 1.5 ఇంచెస్ అయితే తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చు కోసం, 1 ఇంచ్ ఏమో హెమ్మింగ్ కోసం. చూడండి, మార్కింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ అయితే పెంచమన్నారు పొడవు సిస్టర్ వచ్చేసి. హ్యాండ్ పొడవు అయితే మనకి 6 ఉంది, 8 పెంచమన్నారు, 2 ఇంచెస్. ఇలా బాక్స్ లాగా 1.5 మార్కింగ్ చేసుకొని మనకి బ్లౌజ్ ఎలా ఉందో అలా మార్కింగ్ పెట్టుకుంటే మనం 2 ఇంచెస్ ఎలాగో పెంచుకున్నాం కాబట్టి ఇలా మార్కింగ్ చేసిన విధంగా నీట్గా కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి, మార్కింగ్ మీద నీట్గా కట్ చేసుకోవాలి. గుర్తు కోసం మెయిన్ కాడ హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు మర్చిపోకుండా కట్స్ అనేవి ఇచ్చుకోవాలి కంపల్సరీగా. ఫ్రంట్ పార్ట్ లోత్ అయితే నేను స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు తీసుకుంటాను, మనకి ఎప్పుడైనా తీసుకోవచ్చు, కంఫర్టబుల్ ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ తీసిన వైపు మనం ఓపెన్స్ మనకెళ్ళి ఓపెన్స్ ఉండేలా పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకుంటే నీట్గా వస్తుంది క్రాస్ కటింగ్ అనేది. చూడండి, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా పెట్టుకొని మొత్తం మార్కింగ్ చేసుకొని 2 ఇంచెస్ మడుచుకోవాలి మనము షేప్ బెల్ట్ కోసం. మొత్తం నీట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ లోతు అయితే సంక లోతు అయితే నేను ఫ్రంట్ పార్ట్ తర్వాత తీసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే నేను ఉక్సులు పట్టితో తీసుకుంటాను. చూడండి ఎలా చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే మొత్తం అలా పెట్టుకొని ఉక్సులు పట్టి పొడువు కరెక్ట్గా సరిపోతుంది చూడండి. ఇలా నేను చెప్పిన విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకుంటే మీ బ్లౌజ్ మీరే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు సిస్టర్స్. నేను కావాలి అంటే మీరు కామెంట్ చేస్తే నేను స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తాను, లాంగ్ వీడియో. ఒక బ్లౌజ్ అనేది నేను చెప్పిన విధంగా మీరు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేస్తే నెంబర్ 1గా వస్తుంది. ఇప్పుడు వచ్చే షేప్ బెల్ట్ కోసం మనము ఒక 1 ఇంచ్ పైకి యాడ్ చేసుకోవాలి. ఒక 2.5 మెయిన్ డాట్ కోసం యాడ్ చేసుకొని మార్కింగ్ పెట్టుకొని మొత్తం నీట్గా క్రాస్గా చూడండి నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ లోత్ అయితే చూడండి ఒక హాఫ్ ఇంచు చంక తిరిగే ముడతలు లేకుండా ఉంటుంది. అలా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే ఇలా చిన్న చిన్న టిప్స్ కోసం మన ఛానల్ని అయితే డైలీ ఫాలో అవ్వండి. నేను చెప్పిన విధంగా మీ బ్లౌజు మీరే స్టిచ్చింగ్ చేసుకుంటే నెంబర్ 1గా వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. చూడండి అలానే మనం మార్కింగ్ మీద నీట్గా కట్ చేసుకుంటే మనము కటింగ్ విధంగానే బ్లౌజ్ వస్తుందండి. స్టిచ్చింగ్ అయితే నిదానంగా ఎవరివైనా స్టిచ్ చేయొచ్చు, కటింగ్ అనేది ముందుగా నేర్చుకోవాలి మనం. స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు సిస్టర్, స్కిప్ చేయకుండా నీట్గా చూడండి, అర్థమవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. చూడండి ఇక్కడైతే డాట్స్ పెట్టుకోవాలి, చిన్న డాట్స్ అనేవి కట్స్ అనేది ఇచ్చుకుంటే మనకి ఒకటేమో షేప్ బెల్ట్ జాయింట్కి, ఒకటేమో మెయిన్ డాట్కి. నేను వచ్చేసి డాట్లు తర్వాత పెట్టుకుంటాను మార్కింగు.
అవి కూడా చూపిస్తాను. షార్ట్ వీడియోలు ఉన్నాయి చూడండి. మెయిన్ డాటు ఇవన్నీ డాట్ మార్కింగ్ కూడా నేను షార్ట్ వీడియోలు తీసి పెట్టాను. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం పొడవు 3.5, ఎడల్పు ఇటు ఎడల్పు వచ్చేసి 4, మళ్ళీ పొడవు వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకుంటాను. చిన్నగా చూస్తూ చూస్తూ ఉంటే అర్థమవుతుంది, ఒక్కసారి చూస్తే అర్థం కాదు. ఈ బ్లౌజు కాజా పట్టి పొడవు తీసుకొని అనేది తీసుకోవాలి. ఇంకొంచెం 2 ఇంచెస్ ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. మనం ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు, చాలా పోతే ఇబ్బంది అవుతుంది. ఈ 3 డాట్లు కలుపుకుంటూ మార్కింగ్ మనము మార్కింగ్ చేసే కొంది కటింగ్ చేసే కొంది మనకి చెయ్యి అనేది రౌండ్గా తిరుగుతుంది. ముందుగా రావాలంటే రాదు, ఏదైనా అనుభవం కొద్దే వస్తుంది. ట్రై చేస్తూనే ఉండాలి, వస్తుంది అప్పుడు. చూడండి నీట్గా మనం మార్కింగ్ మీదనే కట్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి ఎలా వచ్చిందో, అలా రావాలి షేప్ అనేది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసము నడుం బెల్ట్ వేస్తాం కదా, ఇదైతే కట్ చేస్తున్నాను. బ్లౌజ్కి అయితే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి పైపింగ్ వేస్తున్నాను. ఈ క్రాస్ పీస్ అయితే నెక్ పీస్ అవసరం లేదు. శారీలో క్లాత్, ఆపట్టు క్లాత్ ఏదైనా కట్ చేసి ఆ పైపింగ్ అయితే వేస్తాను. చూడండి ఇప్పుడు ఈ లైనింగ్ పీసులన్నీ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి కట్ చేసుకోవటమే. వీడియో అనేది లెంత్ అవుతుంది అనేసి నేను కటింగ్ చూపించట్లేదు. ఇవి ఎలా ఉన్నాయో అలానే సేమ్ పెట్టుకొని కటింగ్ చేసుకోవటమే. మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తే సబ్ చేసుకోండి. డైలీ వీడియోస్ వస్తూనే ఉంటాయి. బాయ్ మరి.